Hi hello, welcome back to our channel. నేను మీ లక్ష్మీ శ్రీనివాస్. ఈరోజైతే మనకి టాపిక్లో వచ్చేసి shoulder less blouse pin to pin stitching ఉంటుందండి. దానికన్నా ముందు అందరికీ అయితే హ్యాపీ ఉమెన్స్ డే అండి. ఈరోజు మనం ఉమెన్స్గా మహిళలుగా పుట్టడం మన అదృష్టం అనమాట. ఏ ఫెస్టివల్ని మనం జరుపుకున్నా జరుపుకోకపోయినా ఈ ఉమెన్స్ డే మాత్రం మహిళలమైన అందరం జరుపుకోవాలి. ఎందుకంటే మనకి ఇది దేవుడిచ్చిన గిఫ్ట్ అనమాట. అందరూ భారం అనుకుంటారు కానీ కాదండి. మనం మహిళలమే పుట్టబట్టే మనకి ఎంత పేషెన్స్, ఎంత ఓపిక అన్ని ఇచ్చారని నేను అనుకుంటున్నాను. ఓకే, ఈరోజైతే మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్లో వచ్చి, అంటే బ్లౌజ్ కన్నా ముందు ఇంట్రెస్టింగ్ టాపిక్ మీతో డిస్కషన్ చేద్దాం అనుకుంటున్నాను. అదేంటంటే అందరూ మేము 24 అవర్స్ పని చేస్తున్నాం, మాకు అమౌంట్ తక్కువ వస్తుంది, అమౌంట్ రావట్లేదు అంటున్నారు. ఎంత హార్డ్ వర్క్ చేస్తాము అనేది ముఖ్యం కాదండి. హార్డ్ వర్క్తో పాటు కొంచెం స్మార్ట్ వర్క్ కూడా మిక్స్ అయితే మనకి అమౌంట్ వస్తుందండి. అది చెప్దామని మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక boutique వచ్చేసి మనకి ఒక హెమ్మింగ్ అమ్మాయి, ఒక శారీ పీరో చేసే అమ్మాయి, ఒక స్టిచ్చింగ్ చేసే అమ్మాయి, ఒక కటింగ్ చేసే అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఉన్నారనుకోండి. వీళ్ళందరూ చేసేది 9 అవర్స్ కానీ 8 అవర్స్ కానీ డ్యూటీ. కానీ సాయంత్రం ఇంటికి తీసుకుపోయే అమౌంట్లో ఎంత తేడా ఉంటుంది? ఉదాహరణకు హెమ్మింగ్ చేసే అమ్మాయి ఉంది. హెమ్మింగ్ చేసే అమ్మాయి 1 అవర్కి వచ్చేసి 3 to 4 blouses, 3 to 4 కూడా చేయలేరు, 3 బ్లౌజెస్ లోపు చేస్తారు. అప్పుడు తనకి ఎంత వస్తుంది? హెమ్మింగ్ 10 రూపీస్ కానీ అంత ఎక్స్పెన్స్ అయినా 20 రూపీస్ చేసుకుని 60 రూపీస్ లోపే వస్తాయి. పిరో చేసే అమ్మాయి కూడా అంతే, 60 రూపీస్ లోపే వస్తాయి. స్టిచ్చింగ్ చేసే అమ్మాయికి ఎంత వస్తాయి? 1 అవర్లో ఒక బ్లౌజ్ కంప్లీట్ అవుతుంది. 1 అవర్లో ఒక బ్లౌజ్ కంప్లీట్ అయితే ఎంత వస్తాయి? మినిమం 100 నుంచి 120 మధ్యలో వస్తాయి. అదే కటింగ్ చేసేటోళ్ళకి 1 అవర్లో వచ్చేసి 4-5 బ్లౌజెస్ కట్ చేయొచ్చు. కటింగ్ వాళ్ళకి ఎంత వస్తాయి? మీరే ఆలోచించండి. అలా మనం వర్క్లో స్మార్ట్ పెరిగిన కొద్దీ మన టైం వాల్యూ అనేది పెరుగుతూ ఉంటుంది. అది అబ్జర్వేషన్ చేసుకొని మనం దేంట్లో అంటే ఈ పని బెస్ట్, ఈ పని బెస్ట్ వేస్ట్ అని నేను అనను. కాకపోతే మన స్మార్ట్నెస్ పెరిగిన కొద్దీ మనకి ఇన్కమ్ పెరుగుద్ది అని చెప్పడం కోసం ఎగ్జాంపుల్ చెప్పాను. దీన్ని ఎవరు తప్పుగా అర్థం చేసుకొని మీ స్టిచ్చింగ్ చేసేటోళ్ళు అందరం రాను రాని మళ్ళీ నాకు రాని కామెంట్ పెట్టొద్దు. నేను చెప్పేది ఏంటంటే మన వర్క్లో స్మార్ట్నెస్ పెరిగిన కొద్దీ మన టైం వాల్యూ అనేది పెరుగుతూ ఉంటుందని చెప్పడం కోసం మాత్రమే నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అదే మన షాప్లో మనమే కటింగ్ మాస్టర్లమైతే, మన షాప్లో మనమే ఒక వర్కర్లా వర్క్ చేస్తుంటే ఆ కిట్ ఎలా ఉంటుంది, మనకి ఎంత ఇన్కమ్ వస్తుంది? ఎందుకంటే చాలామంది నన్ను అడుగుతున్నారు, boutique ఎందుకు లాస్ అవుతున్నాయి మేడం, పెట్టిన వాళ్ళు తీసేస్తున్నారు మేడం అనేసి అడుగుతున్నారు. దానికి ఎగ్జాంపుల్ ఇదనమాట. మనం ఒక వ్యాపారాన్ని రన్ చేయాలని డిసైడ్ అయినప్పుడు అందులో మెయిన్ స్మార్ట్ వర్క్ మన చేతిలో ఉంటే మన వ్యాపారం ఎందుకు క్లిక్ అవ్వదు, మనం ఎందుకు లాస్ వస్తుంది? సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం మనకు దొరకాలి, మళ్ళీ వేరే వేరే ప్లాట్ఫామ్లోకి వెళ్ళకుండా మన ఛానల్లో దొరకాలనేసి టోటల్గా అంత ఇన్ఫర్మేషన్ ఇద్దాము, boutique సంబంధించిన టోటల్ ఇన్ఫర్మేషన్ ఇద్దామన్న ఉద్దేశంతోనే నేను ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి.
ఎందుకంటే నేను ఇప్పుడు ఆఫ్లైన్లో ఇన్స్టిట్యూట్ అయితే కంటిన్యూ అవుతుంది, కానీ చాలామంది ఏం అడిగారంటే ఆన్లైన్లో కూడా నేర్పించండి మేడం, మీరు క్లియర్గా చెప్తున్నారు అంటే మాకు అర్థమవుతుంది అనేసి అడిగారు. అందరి రిక్వెస్ట్ మేరకు నేను ఆన్లైన్లో కూడా కటింగ్ క్లాసులు అయితే స్టార్ట్ అయినాయి. మాస్టర్ సూపర్ చెప్తున్నారు. ఏదైనా డౌట్ వచ్చినా కూడా మళ్ళీ క్లారిఫై చేస్తున్నారు గ్రూప్లో నెంబర్ యాడ్ చేసేసి. అందుకోసం ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అందరూ కటింగ్ మాస్టర్లు అవుతారని ఆశిస్తూ, వచ్చే మహిళా దినోత్సవం కల్లా మేడం మేము మీరు నేర్పిన ట్రైనింగ్తోనే మీరు మీ దగ్గర నేర్చుకుని మేము షాప్ పెట్టామని హ్యాపీ న్యూస్, హ్యాపీ ఫీడ్బ్యాక్ ఇస్తారని ఆశిస్తున్నాను. ఈ బ్లౌజ్ అయితే వచ్చేసి మనకి ఆర్గంజా ఫ్యాబ్రిక్ అనమాట. ఇది ఆర్గంజా ఫ్యాబ్రిక్, షోల్డర్ ఉండదు అనమాట ఈ బ్లౌజ్కి వచ్చేసి. ఇప్పుడు మనం షోల్డర్కి ఎంత వదిలేసుకోవాలో అంత వదిలేసి మాత్రమే పైపింగ్ చేస్తున్నారు. అంటే పైపింగ్ ఉన్న కాంచే బాడీ ఉంటుంది, పైన ఉన్నది మనకి షోల్డర్ అనమాట. ఆ షోల్డర్ కట్ చేస్తారు. ఆ షోల్డర్ ఎంత తీశారని ఇందాక టేప్ పెట్టి చూపించారు కదా, 2.5 తీశారనమాట. 2.5 వదిలేసుకొని మనకి పైపింగ్ వేస్తున్నారు. ఆ 2.5 కట్ చేయాలి. అక్కడ ఆ ప్లేస్లో మనకి ఏమొస్తుందంటే హ్యాండ్ వస్తుంది. అంటే ఈ హ్యాండ్లోనే షోల్డర్ వస్తుంది ఈ డిజైన్లో. అలా డ్రా చేసుకున్న చూడు ఆమోల వరకు అలా కుట్టుకుని దాన్ని కట్ చేసుకోవాలి. ఆ ప్లేస్లో మనకి హ్యాండ్ వస్తుంది. వీడియోని క్లియర్గా చూడండి అండి. వీడియో చూడకుండానే నన్ను కామెంట్ పెడుతున్నారు. వీడియో పూర్తి చూడండి. నేను మీకోసం ఇంత టైం కేటాయించినప్పుడు మీరు వీడియో షిఫ్ట్ చేసుకుంటూ చూస్తే ఏం అర్థమవుతుందండి? వీడియో చూడకుండానే కామెంట్ పెడుతున్నారు, మొత్తం చూడకుండానే. మనకు ఉపయోగపడుద్ది అంటే ఒకటి 2 సార్లు చూడాలండి. జాయిన్ చేసుకునేటప్పుడు అలా జాగ్రత్త తీసుకుంటే ఎక్కడ మనకి ముడత అనేది రాకుండా ఫినిషింగ్ బాగుంటుంది. కొంచెం స్లో అయినా పర్లేదు, ఎందుకంటే కుట్లు ఇప్పితే మెడలన్నీ సాగిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకోసమే కుట్టేసేటప్పుడే కొంచెం జాగ్రత్త, లేట్ అయినా పర్లేదు కొన్ని క్లాతులను బట్టి. ఇప్పుడు ఆ డ్రా చేసిన ప్లేస్ కట్ అయిపోతుంది మనకి పైన ఉన్నది. అక్కడ నుంచి మనకి హ్యాండ్ వస్తుంది. ఆ కట్ చేయడానికి కూడా కొంచెం వదిలిపెట్టి కట్ చేశాను. ఇప్పుడు ఈ హ్యాండ్ లెంత్ వచ్చేసి మనకి 11 అనమాట. 11 కింద ఎలాస్టిక్ అవుతున్నారు, కొంచెం ఎక్స్ట్రా పెట్టారు జిగ్జాగ్ చేయాలి కాబట్టి. అయితే పైన షోల్డర్ కూడా ఉంటుంది కాబట్టి షోల్డర్ కూడా హ్యాండే కవర్ చేయాలి కాబట్టి మొత్తం 11 హ్యాండ్ అయితే 15 పెట్టారు చూడండి.
హ్యాండ్ అనేది అలా రావాలని చూపిస్తున్నారు. ఆ మూల వరకు అలా డ్రా చేసుకొని కట్ చేసుకోమని చెప్తున్నారు. ప్రిన్స్ కట్ ప్యాటర్న్ అండి. చూడండి, ఇది వేసేటప్పుడు కూడా మనం కొంచెం లూజ్ వదులుకుంటూ వేయాలి. లేకపోతే ఏమైందంటే ఇది ఎక్కువ కింద కట్ చేస్తే ఫిట్టింగ్ మారిపోద్ది, క్రాస్గా వచ్చినట్టు అనిపిస్తుంది. లూజ్ వదులుకుంటూ వేస్తే చాలా బాగుంటుంది. చూడండి ఒకసారి ఎలా వేస్తున్నారో చూడండి. నేనైతే ఇన్ఫర్మేషన్ క్లియర్గా చెప్తున్నాను అనుకుంటున్నానండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి అవసరం అనమాట. మొన్న స్టిచ్చింగ్ వీడియో వచ్చేసి 18,000 మెంబర్స్ వరకు చూశారు. అట్లాంటి చాలామందికి అది యూజ్ఫుల్ కంటెంట్. అలాంటి వాటిని మీరు లైక్ చేస్తే ఏమైందంటే చాలామందికి రీచ్ అవుతుంది, చాలామందికి ఇన్ఫర్మేషన్ తెలిసిద్ది. నేను అందరికి ఉపయోగపడాలనే కదా తీసేది. రీచ్ కాకపోతే వాళ్ళు చూడలేరు. అలా ప్రిన్స్ కట్ కూడా కొంచెం లూజు చూడండి, పైన వచ్చేదాన్ని కొంచెం లూజ్ వదులుకుంటూ వస్తుంది, టైట్ పట్టి లాకుండా. ఏమైందంటే టైట్ పట్టి అయితే పార్ట్ ఎక్కువ వస్తుంది, అప్పుడు కట్ చేయాల్సి వస్తుంది మనం. కొంచెం లూజ్ చూడండి, మీకు అర్థమవుతూనే ఉంది లూజ్ ఎలా ఉందనేది. ఎందుకంటే అందులో మన చెస్ట్ కూర్చోవాలి కదా అక్కడ. ఇది అర్థం అట్లా ఫ్యాబ్రిక్ కొంచెం లేసినట్టుందండి. పైన కుట్టేస్తున్నారు, ప్రిన్స్ కట్ జాయిన్ చేసిన చోట కుట్టేస్తున్నారు. కొంతమంది ఏమో పైపింగ్ కావాలని అడుగుతారు, కొంతమంది మరి పైపింగ్ వద్దండి ఇబ్బందిగా ఉందంటారు. అది కస్టమర్ చాయిస్ అనమాట. ఏదైనా మీ కస్టమర్ ఎట్లా కావాలనేది మీరు అడగండి ఫస్ట్. ఎందుకంటే ఒక్కొక్కరి అభిప్రాయం ఒక్కొక్కలాగా ఉంటుంది, అందరి టేస్ట్ ఒకేలాగా ఉండదు కదా. వాళ్ళ టేస్ట్ తెలుసుకొని మనం కుడితే బాగుంటుంది. ఎందుకంటే ఇట్లా బుస్సీలు వేసినట్లు కాకుండా ఫ్లాట్గా ఉంటుంది అనేసి, షేప్ బాగుంటుంది అనేసి మనకి ఇది ఆర్గంజా అట్లా అది కదా పైన కుట్టి వేపిస్తున్నా. క్లాత్ అయితే చాలా బాగుందండి. ఈ క్లాత్ తీసుకొని మీరు అలాంటి model డ్రెస్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది యాక్చువల్గా అంబ్రెల్లా డ్రెస్ అనమాట. పై పార్ట్ వరకు మీకు చూపిస్తుంది, కింద వచ్చేసి ట్రాన్స్పోర్ట్ అంబ్రెల్లానే. పై పార్ట్ షోల్డర్ లేకుండా వచ్చింది కాబట్టి మీకు చూపిస్తున్నాను. బ్యాక్ పార్ట్ కూడా చూడండి, సేమ్ నెట్ అనమాట. ఫ్రంట్ బ్యాక్ మనం అది 2.5 వదిలేసుకొని మనం పైపింగ్ వేసుకోవాలి. మాస్టర్ కూడా చాలా స్లో అండి. మనకి కటింగ్ ఆన్లైన్లో చెప్పే మాస్టర్ కూడా ఏ డౌట్ అడిగినా కూడా మనకి క్లారిఫై చేస్తారు. మీరు డౌట్ పడమాకండి. అందరు లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటుందని అడుగుతున్నారు. లాంగ్వేజ్ ప్రాబ్లం అనేది మాస్టర్ హిందీలో చెప్పినా నేను తెలుగులో ట్రాన్స్లేషన్ చేస్తాను కాబట్టి మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. తర్వాత కూడా గ్రూపుల్లో యాడ్ అవుతారు కాబట్టి మీకు ఏ డౌట్ వచ్చినా నేను క్లారిఫై చేస్తాను.
అలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ జాయిన్ చేసుకొని సెంటర్ పాయింట్ చూసుకొని డాట్స్ చేసుకోవాలి బ్యాక్ పార్ట్. ఇప్పుడు మనం షోల్డర్ దగ్గర కట్ చేసాం కదా, దానికి ఫినిషింగ్ కోసం ఎమ్మిన్ పట్టీలాగా వేస్తున్నారు అనమాట. ఫినిషింగ్ ఉంటుంది కోసం డైరెక్ట్ చెయ్యి హ్యాండే జాయిన్ చేస్తే ఏంటంటే ఇది ఇక్కడ దీనికి హ్యాండ్ ఇట్లా లైనింగ్ ఉండదు కాబట్టి ట్రాన్స్పరెంట్గా కనపడిద్ది. మనం ఇది పట్టి వేయకుండా హ్యాండ్ వేసేస్తే ఫినిషింగ్ కోసం అలా ఆమోల దగ్గర మనం కట్ చేసాం చూసారా పైనుంచి, దానికి ఒక పట్టి ఎమ్మిన్ పట్టి వేస్తున్నారు. ఇదంతా ఫినిషింగ్ కోసం అండి. డైరెక్ట్ హ్యాండ్ వేసేయచ్చు కానీ హ్యాండ్ లైనింగ్ ఉండదు కదా, ట్రాన్స్పరెంట్గా కనపడుతుంది, గలీజ్గా ఉంటుంది అప్పుడు. అంటే ఇప్పుడు మనకి ఇది చేయి చుట్టూ వచ్చే పార్ట్ అనమాట. ఆల్మోస్ట్ అర్థమైందని అనుకుంటున్నా మీ అందరికీ. ఇలా రెండు వైపులా కూడా, అంటే నాలుగు వైపులా, ఇప్పుడు ఫ్రంట్ పార్టులో రెండు సైడ్లు, బ్యాక్ పార్ట్లో రెండు సైడ్లు ఇట్లా ఎమ్మిన్తోనే వేసుకోవాలి. మాస్టర్ కూడా చాలా క్లియర్గా చెప్తున్నారు ఆన్లైన్లో కూడా. మన ఆన్లైన్ అంటే ఆన్లైన్లో నాకు ఏం అనిపించలేదు. మొన్న ఫస్ట్ క్లాస్ అటెండ్ అయ్యాను కదా, అందరు పట్ల పట్ల నుండి అడిగినట్టు అనిపించింది. నేనైతే 6 మంత్స్ వరకు అయితే మాస్టర్ని మాట్లాడాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. మనకి నా స్క్రీన్ పైన వచ్చే వాట్సాప్ నెంబర్కి ఆన్లైన్లో క్లాస్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే చాలా యూజ్ఫుల్ క్లాస్ అన్నమాట, చాలా చాలా యూజ్ అవుతుంది. మనం బయట boutique వెళ్ళినా కూడా నేర్చుకోవడానికి 5 to 6 months మన టైం వేస్ట్ అవుతుంది. ఇన్స్టిట్యూట్లో కూడా థియరీ ఉంటుంది ఏముంటుంది ఇంత క్లియర్గా ఉండదు. ఎందుకంటే మనకి మన దగ్గర ఇప్పుడు నేను నా ఛానల్లో ఖచ్చితంగా అన్ని మాస్టర్ చేసిన స్టిచ్చింగ్ వీడియోస్ పెడతాను, కటింగ్ ఏమో మాస్టర్ చెప్తారు కాబట్టి మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. చాలా ఇన్ఫర్మేషన్ మీకు తెలిసిద్ది, తెలియని ఇన్ఫర్మేషన్ కూడా చాలా తెలిసిద్ది. ఇప్పుడు ఈ హ్యాండ్ని వచ్చేసి జిగ్జాగ్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఈ షోల్డర్ పట్టి వేసాను కదా, దానిపై నుంచి హ్యాండ్ వేస్తున్నాం, పైన వైపే వేస్తున్నాం, తిప్పితే ఉల్టా అవుతుంది అది. ఇటు ముందు పార్ట్లో కొంచెం హ్యాండ్లో వెనక పార్ట్లో కొంచెం జాయిన్ చేస్తున్నాం, మధ్యలో షోల్డర్ దగ్గర అట్లా వదిలేసాం అనమాట. ఆ వదిలేసిన చోట మనకి ఎలాస్టిక్ వచ్చి పఫ్ వస్తుంది. ముందైతే హ్యాండ్ అయితే జిగ్జాగ్ చేస్తుంటే ఫినిషింగ్ బాగుంటుంది.
ఇప్పుడు చూడండి, జాగ్రత్తగా హ్యాండ్ జాయిన్ చేసిన తర్వాత సెంటర్లో అలా షోల్డర్ దగ్గర మనకి హ్యాండ్లో క్లాత్ ఉండిపోయింది కదా, దాన్ని జాగ్రత్తగా మనకి ఎంత అంటే హాఫ్ ఇంచ్ ఎలాస్టిక్ తీసుకున్నాం. ఆ ఎలాస్టిక్ ఆ మధ్యలో హోల్డ్ చేసే దాంట్లో పట్టాలన్నమాట. అలా మలుచుకుంటూ కుట్టుకుంటూ వస్తున్నారు చూడండి ఒకసారి. ఎలాస్టిక్ అనేది ఆ గ్యాప్లో పట్టాలి. ఇప్పుడు షోల్డర్ అటు ఆమోలు ఇటు ఆమోలు కట్ చేస్తే మధ్యలో గ్యాప్ ఉండదు కదా హ్యాండ్ని, ఆ హ్యాండ్ని అలా మలిచి కుడుతున్నారు. ఈ model ఈ టిప్ ఈ పాయింట్ అనేది ఇంపార్టెంట్ అండి. అలా హాఫ్ ఇంచ్ మలిచి కుడుతున్నారు. షోల్డర్ దగ్గర చాలా ప్లేస్ ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ అది మన ఎలాస్టిక్ వేసి లాగితే పఫ్ లాగా వస్తుంది. పఫ్ లాగా రావాలంటే ఎక్కువ ఉండాలి కదా, అందుకోసం ఎక్కువ కట్ చేశారు. క్లియర్గా చూడండి, మీకు అర్థం అవ్వాలని ఉంచానండి, మొత్తం ఉంచాను ఇది హ్యాండ్ వర్క్. అయితే ఆ దాంట్లో ఎలాస్టిక్ ఎంత పెట్టారంటే 5 ఇంచెస్ కట్ చేశారనమాట. అడిగాను మాస్టర్ని ఎంత కట్ చేశారు మాస్టర్, 5 ఇంచెస్ కట్ చేశారని చెప్పారు. ఆ మలిసి కుట్టిన దాంట్లో మనం ఇప్పుడు ఒక మర్రం నీడిల్ లాంటిది అనమాట, అది దాంట్లోంచి ఈ ఎలాస్టిక్ని దాంట్లో పోనిస్తాం అనమాట. మరి ఆ తక్కువ పట్టి అయితే మనకి సరిపోదు, ఎలాస్టిక్ పట్టాలి దాంట్లోంచి. ఒక బొందుటు నాడా వేసినట్టు వేస్తున్నారు. జాగ్రత్తగా అబ్జర్వేషన్ చేయండి, నేను ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంటే మాత్రమే తెలుస్తాయి ఈ విషయాలు. స్కిప్ చేయకుండా చూడండి వీడియోని అయితే. ఈ model అయితే చాలా హైలైట్గా ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది అనమాట. ట్రెండీ model ఇది, మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఎలాస్టిక్ని ఒక సైడ్ తీశారు, ఎలాస్టిక్ని కూడా ఒక సైడ్ కుట్టేస్తారు, రెండో సైడ్ వదిలేస్తారు. ఏంటంటే వేసి చూసిన తర్వాత అడ్జస్ట్మెంట్ కోసం ఉండాలి కదా అనేసి ఎలాస్టిక్ని అలా బయట తీస్తున్నారు దాంట్లోంచి.
మీరు ఐడియా వచ్చే ఉంటుంది ఇప్పుడు అక్కడ ఎక్కడ నుంచి ఎక్కడ వరకు ఎలాస్టిక్ చేశారనేది. షోల్డర్ మీద నుంచి వేసారండి ఎలాస్టిక్. షోల్డర్ దగ్గర ఉంటుంది చూసారా, దాని మీద నుంచి ఎలాస్టిక్ చేసి ఒక సైడ్ కుట్టేశారు, రెండో సైడ్ వదిలేస్తారు అనమాట. అది ఎందుకంటే వదిలేసేది కూడా ఎందుకంటే ఎలాస్టిక్ మళ్ళీ ఏమైనా అడ్జస్ట్మెంట్ ఉంటే చూస్తాను, ఎలాస్టిక్ కుట్టయితే మళ్ళీ ఎప్పుడైనా కష్టం అవుతుంది కదా అనేసి వదిలేశారు. ఇది వచ్చేసి మన నెట్ మీద నుంచి షోల్డర్ లాగా వస్తుంది మనకి హ్యాండ్ పఫ్తోనే, చాలా బాగుంటుందని. ఇప్పుడు 4 ఇంచెస్ ఉంచారు దాన్ని ఎలాస్టిక్ని. 5 ఇంచెస్ తీసుకున్నారు, హాఫ్ ఇంచ్ ఇటు కుట్లో హాఫ్ ఇంచ్ అటు వదిలిపెట్టారు. 4 ఇంచెస్ రెడీ అయిందనమాట మనకి. ఎందుకంటే అసలైతే 5 ఇంచెస్ 6 ఇంచెస్ రావాలి, కానీ ఎలాస్టిక్ కదా కొంచెం ఎక్కువైతే లూజ్ అవుద్ది అనేసి 4 ఇంచెస్ వరకు ఉంచి కుట్టేసేసారు. ఇప్పుడు కింద కూడా పఫ్ రావాలంటే మనకి 2 ఇంచెస్ వదిలిపెట్టుకొని డాట్ తీసుకుంటున్నారు. ఇది హ్యాండ్ కింద అనమాట. ఎందుకంటే చివరికి వేస్తే ఎలాస్టిక్ అనేది బాగుండదు. అయితే ఇది ఎలాస్టిక్ ఎంత లెంత్ తీసుకోవాలి మాస్టర్ అని అడిగితే ఈ అమ్మాయి హ్యాండ్ లూజ్ వచ్చేసి 10 అయితే 10 తీసుకున్నాను అనమాట. టైట్ పట్టుకున్నాను 10. చూడండి ఎలాస్టిక్ అలా వేస్తే పఫ్ ఎలా క్రియేట్ అవుతుందో చాలా చాలా బాగుంటుంది. చివరికి వేస్తే అంత లుక్ గుడ్ ఫీల్ ఉండదు, అందరు చివరికి వేస్తారు అంత బాగుండదు. కొంచెం వదిలిపెట్టేస్తే చాలా చాలా బాగుంటుంది, షేప్ మంచిగా వస్తుంది హ్యాండ్కి వచ్చేసి. చూసారు కదా హ్యాండ్ అలా సైడ్ జాయిన్ చేస్తుంటే అయిపోతుంది ఈ బ్లౌజ్. ఈ డ్రెస్ వచ్చేసి ఇది పైన టాప్ డ్రెస్ పైన కింద బాడీ అటాచ్ చేయలేదు, సైడ్ జాయిన్ చేసుకుంటున్నారు చూడండి. ఇది మెజర్మెంట్ కూడా పెట్టలేదు అనమాట, మామూలుగా చూపించడం కోసం జాయిన్ చేయించాను. చూడండి మనకి షోల్డర్ లేకుండా హ్యాండ్ ఎలా వచ్చిందో, నెట్లోనే హ్యాండ్ మిక్స్ అయ్యి వస్తుంది. ఎవరైనా ఈ model ట్రై చేయండి, చూస్తే హార్డ్ అనిపిస్తుంది కానీ చాలా సింపుల్ అండి ఇది కూడా. నా వీడియోస్ అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి. ఎందుకంటే యూజ్ఫుల్ కంటెంట్ చాలామందికి రీచ్ అవ్వాలి.
చూడండి పఫ్ ఎంత క్లియర్గా వచ్చిందో, నేనే వేసుకొని చూపిస్తున్నాను మీకు. మనకి ఈ ట్రైనింగ్ పూర్తిలో జాయిన్ అయిన వాళ్ళకి ఇలాంటి videos cutting and stitching 10 నుంచి 15 వీడియోస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ మాస్టర్ ఫ్రీగా అప్లోడ్ చేస్తున్నారండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends.